యావత్ తెలంగాణ నుంచి లక్షలాది మంది బీఆర్ఎస్ రజతోత్సవ సభకు తరలి వస్తారని అన్నారు మాజీ ప్రభుత్వ విప్ వినయ్ భాస్కర్. ఆదివారం నాడు గులాబీ పండగ అట్టహాసంగా జరుగుతుందని అన్నారు. ఉద్యమాల పార్టీగా పదేళ్లు సంక్షేమ పాలన అందించిందని తెలిపారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ వేళ తెలంగాణ వ్యాప్తంగా పండగ వాతావరణం నెలకొందంటున్న మాజీ ప్రభుత్వ విప్ వినయ్ భాస్కర్ తో మా వరంగల్ ప్రతినిధి Chandrasekhar face to face.
B R S party ఇరవై ఐదేళ్ల ఆవిర్భావ వేడుకలకైతే ఎల్కతుర్తి ప్రాంగణం మొత్తం కూడా పండుగ వాతావరణం సంతరించుకుంది. ఆ భారీ మొత్తంలో ఈ రోజు నుంచే అభిమానులు వస్తున్నారు. ఇటు అభిమానులకు కానీ కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా అయితే బీఆర్ఎస్ పార్టీ అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. మన దగ్గర ఉన్నారు హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ విప్ వినయ్ భాస్కర్ గారు. సార్ చెప్పండి సార్, ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి? రేపు జరిగే కార్యక్రమం ఏ విధంగా జరగబోతుంది?
లక్షలాది మంది వస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అనుకోండి, ప్రజలు అనుకోండి, వాళ్ళందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రత్యేకించి వేసవిని దృష్టిలో పెట్టుకొని మా kcr గారు, మా అధినేత, మరి వచ్చేటువంటి మరి ప్రజానీకానికి ఇబ్బంది కలగొద్దని చెప్పి చల్లటి నీళ్లు ప్రొవైడ్ చేయాలి, చల్లటి మజ్జిగ కూడా ప్రొవైడ్ చేయాలని చెప్పి ఆదేశిస్తే వేలాది డ్రమ్లలో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఎక్కడో దూర ప్రాంతాల్లో కాదు, వారి మధ్యలోనే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మా వాలంటీర్స్ వారికి అందించేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా స్కోప్ లేకుండా అందరికీ సౌకర్యమయ్యే విధంగా ఇటు ట్రాఫిక్ జామ్ కాకుండా కూడా రెగ్యులరైజ్ చేసేదానికి రెండు వేల మంది వాలంటీర్స్ కూడా ఉండటం జరిగింది. మరి అదేవిధంగా నలభై మంది డాక్టర్స్ ప్రతినిధులతోని మరి ఒక ఫస్ట్ ఎయిడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరికి కూడా అనుమానం వద్దు, బ్రహ్మాండంగా వస్తున్నారు. లక్షలాదిగా మందికి వచ్చేటువంటి వీళ్ళకు ఎక్కడ మాకు అంచనా దొరుకుతలేదు. అంటే ఒక జాతరను తలపించే విధంగా, జాతరను తలపించే విధంగా ఎవరికి వారు స్వచ్ఛందంగా, ఎవరో పిలుచుడానికి కాదు. ఈ ఈ రజతోత్సవం ఎక్కడ జరుగుతుంది, ఎల్కతుర్తిలో మేము పోవాలి, వాహనాలు లేవు, సైకిళ్ళ మీద నడిచి రావటం ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా అవుతాయి. నిన్న మా ఖలీల్ గారు, రామకోటి వీళ్ళందరూ కూడా పాదయాత్రల ద్వారా వచ్చిండ్రు. అంటే ఎవరికి వారు ఎవరికి నిన్న నాలుగు రోజుల నుంచి ఎడ్ల బండ్ల మీద వాళ్ళు వస్తుండ్రు. ఈరోజు మా ఆటో సోదరులందరూ కూడా రావటం జరిగింది. అంటే ఈ తీరుగా అందరూ ఒక సంతోషంగా ఒక మంచి వాతావరణంలో రా రావటం జరుగుతుంది. ఈ సభ మాటికి వందకు వంద పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
సార్, ఒక ఉద్యమ పార్టీగా మొదలైంది, ఎన్నో అవమానాలు kcr ఎదుర్కొన్నారు. అయినప్పటికీ మొక్కవోని దీక్షతో తెలంగాణ సాధించారు. తెలంగాణకి ముఖ్యమంత్రిగా కూడా ఎన్నో అభివృద్ధి పనులు కానీ సంక్షేమం చేశాడు. అలాంటి అవమానాలు ఎదుర్కొన్న పార్టీ, అసలు కనుమరుగైపోతున్న పార్టీ అని ఎంతోమంది విమర్శలు చేసినప్పటికీ ఈరోజు ఇరవై ఐదేళ్ల పండుగను జరుపుకోబోతున్నారు. ఏ విధంగా అనిపిస్తుంది సార్ ఇవన్నీ చూస్తుంటే?
చాలా సంతోషంగా ఉంది. ఆ బీఆర్ఎస్ పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేయటం, కార్యకర్త నుంచి నాయకునిగా, ఒక ప్రజాప్రతినిధిగా మరి అంచెలంచెలుగా ఎదిగినందుకు చాలా గర్వంగా ఉంది. మరి ఈరోజు తెలంగాణ సాధిస్తామని అనేక పార్టీలు రావచ్చు, లేక అనేక పార్టీలు ఈ దేశంలో మరి స్థాపించి మనుగడ లేకుండా కనుమరుగైనాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రము ఇరవై ఐదు ఏండ్లు విజయవంతంగా ప్రజల పక్షాన మరి పోరాటం చేసింది. ఆ ఉద్యమ పార్టీగా ఉన్నది, మరి మంచి పరిపాలన అందించినట్టు పార్టీగా ఉన్నది, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా కూడా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దీనికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉన్నది. ఎందుకంటే కార్యకర్తలకు కార్యాలయాలు, అదేవిధంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు వినేదానికి మంచి నాయకత్వం, వారి గోడు చెప్పుకుంటానికి కార్యాలయాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వంద ఏండ్ల భవిష్యత్తు ఈ పార్టీకి ఉన్నది.
Okay, thank you sir. ఇది బీఆర్ఎస్ పార్టీ అయితే బా తెలంగాణలోనే కని విని ఎరగని భారీ బహిరంగ సభతో అయితే తిరిగి ప్రజల్లో ఒక నూతన ఉత్తేజాన్ని నింపాలని, తిరిగి kcr మరొకసారి ముఖ్యమంత్రి అయ్యే విధంగా kcr తెలంగాణకి దిశానిర్దేశం చూపగలడు అని ఒక మా ఒక పిలుపుని ఇక్కడ నుంచి ఇవ్వాలని అయితే బీఆర్ఎస్ అధినాయకత్వం అయితే ప్రణాళికలు సిద్ధం చేసింది. అందుకు తగ్గట్టుగా కూడా భారీ సంఖ్యలో ప్రజల్ని సమ సమకూర్చాలని చూస్తుంది. భారీ సంఖ్యలో వస్తున్న ప్రజలకి ఎలాంటి ఆట ఆటంకం కలగకుండా ఇటు నలుదిక్కుల నుంచి వస్తున్న వారందరూ కూడా ఎలాంటి ట్రాఫిక్ జామ్ కూడా లేకుండా క్షేమంగా అయితే ఇక్కడికి చేరుకునే విధంగా అయితే ఏర్పాటు చేశారు. ఒక పక్క పోలీస్ యంత్రాంగం పూర్తిగా సహకరిస్తున్నప్పటికీ ఇంకో పక్క బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక రెండు వేల మంది పైగా వాలంటీర్లను కూడా ఎక్కడ అంతరాయంగా కలగకుండా ముందుకు తీసుకురావడం జరిగింది. రేపు జరిగే సభతో తెలంగాణ భవిష్యత్ మారనుందని బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj News, ఎల్కతుర్తి ప్రాంగణం నుంచి.